నచ్చిందా? నచ్చలేదా? ఏ చేప ముళ్ళు గుచ్చుకుంటుందా? హాయ్ చెప్పు. చెయ్యి చేప చూపించాలి. ఇది చూడు, చెప్పు ఏంటి ఈరోజు మీద ఏం మంది ఏం కూర చెప్పమ్మా? చెప్పు ఏం కూర మంది? నీకు ఇష్టమా? తమ్ముడికి బాగా తింటాడా తమ్ముడు? నువ్వు తింటావు కదా ఫ్రై అయితే, మనే ఇష్టం లేదంటున్నావు. చేప నచ్చిందా? బుర్ర తింటావా? మనకి చేప ఎవరు ఇచ్చారు చెప్పు. ఏమమ్మా ఆ చేప మనకి ఎవరు ఇచ్చారు? మనం ఎక్కడ తెచ్చుకున్నావు? చెప్పట్లేదు. ఆ చేప ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు చెప్పమ్మా. అమ్మమ్మ ఇచ్చారా? ఎవరో కోసమమ్మ దొరమ్మమ్మ కోసమమ్మ ఇచ్చిందా? అమ్మమ్మ పులుసు.
హాయ్ అండి, ఈరోజు అయితే నేను గడ్డి చేప ముక్కలు చూపిస్తున్నాను చూడండి. వీటితోనైతే నేను చింతకాయ పులుసు వేసి అయితే కర్రీ చేస్తాను. చింతకాయలు వచ్చాయండి మార్కెట్లోకి. ఇవి చేపలు శన చేసినప్పుడు తీసానండి. అదే శన అంటే కొవ్వు టైప్ మాట. ఇంకా అవి రొయ్యలు నైటు డిన్నర్లోకి అయితే వండుతాను. అవి రొయ్యలు కొన్ని అయితే విడిగా పక్కన పెట్టానండి. ఎందుకంటే ఆ చేపలు ఫ్రై చేస్తాను. మా హస్బెండ్కి ఎందులో చేప అయినా సరే ఫ్రై అయ్యి ఫ్రై అయిన చేప అయితే తింటారు. మా హస్బెండ్కి అయితే చింతకాయ చేపల కూరలన్నా చింతకాయలు ఎందులో వేసిన కర్రీలు అంటే ఇష్టమే. ఎందుకంటే చింతకాయ అంటే మా హస్బెండ్ చాలా ఇష్టం. అయితే ఫ్రై చేస్తాను పక్కన. చింతకాయలు కొంచెం పులప తక్కువగా ఉన్నాయండి. చింతకాయలు కొత్తగా వచ్చాయని చెప్పి తెప్పించాను. కొంచెం పులపకైతే లేవు. రసం కూడా పెద్దగా ఏం దిగలేదు. ఇంకైతే పక్కన చూడండి, నేను పెట్టకముందు చూస్తే చింతకాయలు పెట్టకపోదును. అంటే కర్రీ బాగానే ఉంది. చింతకాయలు అనేవి కొంచెం పులప తక్కువ ఉండడం వల్ల కర్రీ అనేది నాకు అంత అంతగా నాకు పులప ఎక్కువ తింటాను కాబట్టి నాకైతే కొంచెం ఏదోలా అనిపించింది. మా హస్బెండ్కి అయితే బెటర్ అన్నారు. ఎందుకంటే మా హస్బెండ్ పులప తక్కువ తింటారు కదా, అందువల్ల చింతకాయ ఇలా ఉడకగానే నేనైతే దించేసుకున్నానండి. ఎందుకంటే చింతకాయని బాగా స్మాష్ చేసి అందులోంచి అయితే పులుసు తీసేస్తాను. ఇంకా చూడండి, కళాయి అయితే పెట్టేసుకున్నాను. ఇందులోకి అయితే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. మీలో ఎంతమందికి చింతకాయ వేసిన కర్రీలు అంటే ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా నా ఛానల్ చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. ఇంకైతే చూడండి, ఆయిల్ బాగా కాగిన తర్వాత అయితే నేను ఇందులో ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. పక్కనైతే చేపలు ఫ్రై అవుతుందండి. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత అయితే నేను ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత అయితే నేను ఇందులో ఒక చేపలు అనేది యాడ్ చేస్తానండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత చేపలు యాడ్ చేసుకోవాలి, లేకపోతే చేపల కూరలోని ఉల్లిపాయలు పైకి కనిపిస్తే బాగోదు. చూడండి, నేనైతే చేపలకు ముందుగానే ఉప్పు కారం అనేది పెట్టేసుకున్నాను. ఉప్పు కారం పెట్టేసుకోవడం వల్ల చేపలు వండేటప్పుడు మనకి కర్రీలోకి పులుసు వేసుకున్నప్పుడు అది కారం అనేది పల ఇది అవుతుందండి. అందువల్ల అయితే నేను ముందుగా చేపలకి ఉప్పు కారం పెట్టడం వల్ల చేపలు టేస్ట్గా కూడా ఉంటాయి. అప్పటికప్పుడు వేసుకుంటే అంత టేస్ట్ రాదు. ఇంకా ఫైనల్గా అయితే చేపలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేస్తున్నానండి. ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను కదండి, అందువల్ల అయితే విడిపోతాయేమో అని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయడం అయితే వేసానండి. చూడండి, ఇంకా ఫైనల్గా కొంచెం సేపు అయితే మగ్గబెట్టాను. ఈ చేపల కూర ఉన్నప్పుడు గరిటె ఏక పెడితే చేప ముక్కలు విరిగిపోతాయి కదండి, అందువల్ల అయితే నేను ఇలాగా కొంచెం కలుపుకుంటున్నాను. గుడ్డ క్లాత్ పెట్టుకొని దీని అయితే వన్ మినిట్ మూత పెట్టాను, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ పైకి వచ్చిందా కానీ. చూడండి, ఇంకో కొంచెం అయితే రాళ్ళు ఉప్పు అనేది యాడ్ చేశాను. అంటే మరీ సరిపడక వేసుకోలేదు నేను, ఎందుకంటే ఉప్పు ఎక్కువ తినరండి మా హస్బెండ్. ఆ పైన రోజు ఫ్రైలోని కొంచెం సాల్ట్ ఎక్కువైనందుకు ఓ నాకు నెక్స్ట్ మేము చక్షింతలు వేసేసారు. నాకేంటో కానీ నేను వండినప్పుడల్లా ఏదో ఒకటి ఎక్కువైపోద్దండి మా ఇంట్లో. ఇంక చూడండి, ఈ రోజైతే చింతకాయలు శుభ్రంగా స్మాష్ చేసి అది అంతా వేసేసాను చూడండి. చేపలు మునిగేంత వరకు వేసాను. ఏ చేపల కూరలోకైనా సరే చేపలు మునిగేంత వరకు వేసుకోవాలి కదండి వాటర్. ఇంకైతే వేసాను. కర్రీ బాగానే వచ్చింది, కానీ ఈరోజు మాకు పులుపు తక్కువగా అనిపించింది. ఎందుకంటే నేను చాలా ఎక్కువ పులుపు తింటాను, అందువల్ల అయితే నాకు తక్కువ అనిపించినట్టుంది. మా హస్బెండ్కి అయితే బాగానే ఉందన్నారు. ఇంకా మీలో ఎంతమంది గడ్డి చేప చింతకాయ కర్రీ తిన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫైనల్గా చూడండి, భలే కొత్త కొత్తలాడుతూ కొట్టుకుంది. ఈరోజు చాలా త్వరగా భోజనం చేశానండి నేను, ఎందుకంటే నాకు చింతకాయ వేసిన కర్రీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. పులపగా ఉన్న కర్రీలు అంటే నాకు చాలా ఇష్టం. ఇది మా నాకు మా ఇంట్లో వాళ్ళందరికీ తెలిసి విషయం. నేను ఎందుకంటే ఎక్కువ పులపే తింటాను, ఇగురు అస్సలు తినండి బాబు. నాకు అసలు ఇగురంటేనే పడదు అసలు. బిర్యానీ కూడా నేను పెద్దగా తినను. ఇంకా ఫైనల్గా అయితే చూడండి, పక్కన రైస్ పెట్టేశాను. ఇంకా రైస్ అవుతుంది. ఇంకా రైస్ అవగానే ఇంకా నేను భోజనం అయితే చేసేసానండి. ఇది మధ్యాహ్నానికి వండాను నేను ఇంట్లోని. ఇంకా ఫుల్ బ్లాగ్స్ పెడదామంటే నాకు అవ్వట్లేదు. ఇంకా మా పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఇంక చూడండి, వాళ్ళకైతే భోజనం పెట్టేసి మా పెద్ద మా పెద్ద అబ్బాయికి అయితే ఇచ్చేసానండి. వాడికి చాలా ఇష్టం అండి చేపల కూర అంటే. ఇంకా మా చిన్న అబ్బాయికి కూడా చాలా ఇష్టం. చూడండి ఎంత వేడి వేడిగా ఉన్నదో. ఇంకా మా అబ్బాయి అంటున్నాడు చాలా బాగుందమ్మా అంటున్నాడండి. ఇంకా చూడండి బుర్ర వేయమన్నాడు, వాడికి బుర్ర అయితే వేసాను.